మీ ఫోర్ ఇయర్స్ బాబు నోట్లో వేలేసుకుంటున్నాడా? దాన్ని ఎలా మాన్పించాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hi, hello everybody, I'm Doctor Pravalli Vanama here, paediatrician and neonatologist from Nellore. దీన్ని థమ్ సకింగ్ కానీ డిజిట్ సకింగ్ కానీ అని అంటాం. ఇది పిల్లల్లో చాలా కామన్ బిహేవియర్. దీన్ని ఫోర్ టు సిక్స్ మంత్స్ నుండి స్టార్ట్ చేసి చాలా మంది పిల్లలు two to three years time దాకా చేస్తారు. కానీ కొంతమంది మాత్రం దీన్ని ఫైవ్ ఇయర్స్ దాకా కంటిన్యూ చేస్తారు. ఇలాంటి వాళ్ళలో మనం థమ్ సకింగ్ ని మాన్పించాలి. ఎందుకు అంటే దానివల్ల డెంటల్ మాలక్లూజన్ అవుతుంది. అంటే టీత్ ఎత్తుగా రావడం, స్పీచ్ డిఫికల్టీస్ రావడం, ఫింగర్ కి ఇన్ఫెక్షన్స్ రావడం లాంటివి జరగచ్చు. మానిపించడానికి కొట్టడం, తిట్టడం, అరవడం అలాంటివి చేయడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. థమ్ సకింగ్ ని మాన్పించాలి అంటే కాన్స్టెంట్ రిమైండర్ థెరపీ యూజ్ చేయాలి, పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ యూజ్ చేయాలి. అంటే ఒక వన్ వీక్ వరకు వాళ్ళు థమ్ సకింగ్ చేయకపోతే వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వాలి. లైక్ వాళ్ళ ఫేవరెట్ ప్లేస్ కి అవుటింగ్ కి తీసుకెళ్లడం, వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ ఇవ్వడం లాంటివి. కొన్ని హోమ్ రెమెడీస్ లైక్ పెప్పర్ గానీ హింగ్ గానీ వాళ్ళ ఫింగర్స్ మీద లైట్ గా స్ప్రింకిల్ చేయడం వల్ల నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ బిట్టర్ టేస్ట్ కి వాళ్ళు సకింగ్ చేయడం ఆపేస్తారు. కొన్ని నెయిల్ పెయింట్స్ ఉంటాయి, బిట్టర్నెస్ వల్ల వాళ్ళు మళ్ళా సకింగ్ మానేస్తారు. ఇంత ట్రై చేసినా మానకపోతే మాత్రం లాస్ట్ కి థమ్ గార్డ్ అనేది ఒకటి ఉంటుంది, అది యూస్ చేయాల్సి ఉంటుంది. For further more details, please go visit your paediatrician. Thank you.